శోభన్ బాబు నట జీవిత విశేషాలతో పాటు ఆయన 1976, 1977 సంవత్సరాల్లో నటించిన చిత్రాల గురించి గత ఎపిసోడ్లో తెలుసుకున్నాం కదా. వీటిలో కొన్ని సినిమాలు అనుకున్నంత విజయం సాధించకపోయినా 1978లో విడుదలైన మల్లెపువ్వు, రాధాకృష్ణ వంటి సినిమాలతో ఆయన కెరీర్ మళ్ళీ గాడిన పడిందని చెప్పవచ్చు. శోభన్ బాబు 1978 సంవత్సరంలో తన నటనా చాతుర్యాన్ని అద్భుతంగా ప్రదర్శించిన నాయుడు బావ, నిండు మనిషి, మంచి బాబాయ్, కాలాంతకుడు, మల్లెపువ్వు, రాధాకృష్ణ, ఎంకీ నాయుడు బావ వంటి 7 చిత్రాలతో కూర్చిన వివరాలను ఈ 18వ సంచికలో తెలుసుకుందాం. పి చంద్రశేఖర్ రెడ్డి దర్శకత్వంలో కౌముది పిక్చర్స్ బ్యానరుపై ఎంఎస్ రెడ్డి సమర్పించిన నాయుడు బావ సినిమా 1978 జనవరి 13వ తేదీ సంక్రాంతి కానుకగా విడుదలైంది. ఈ చిత్రంలో శోభన్ బాబు, జయప్రద, జయసుధ ప్రధాన పాత్రలు పోషించగా ఇతర పాత్రల్లో సత్యనారాయణ, మోహన్ బాబు, రాజబాబు, సాక్షి రంగారావు మొదలైన వారు నటించారు. రాజశ్రీ కథకు ఈ చిత్ర నిర్మాత మల్లెమాల సుందరరామిరెడ్డి చిత్రానువాదం, మాటలు, పాటలు సమకూర్చగా సత్యం సంగీత దర్శకత్వం వహించారు. ఈ సినిమా కోసం సుశీల, బాలసుబ్రహ్మణ్యం, ఎల్ఆర్ ఈశ్వరి పాడిన పాటలు బహుళ జనాదరణ పొందాయి. వాటిలో హరిహరి నారాయణ ఆదినారాయణ అనే పాటతో పాటు పాలు చక్కెర కలిశాయి, ఆలు మగలై వెలిశాయి అనే పాటలు బాగా హిట్ అయ్యాయి. ఇక కథ విషయానికి వస్తే శోభన్ బాబు పట్నంలో పాలు విక్రయిస్తాడు. ఒకరోజు పల్లెకు తిరిగి వస్తూ ఉండగా రైలులో ఒక అల్లరి పిల్ల జయసుధ తారసపడుతుంది. శోభన్ బాబుకు నాయుడు బావా అని పేరు పెడుతుంది. కాగా శోభన్ బాబు అంటే అతని మేనత్త కూతురు జయప్రదకి పంచప్రాణాలు. ఇలా ఉండగా శోభన్ బాబు జయసుధను వివాహం చేసుకుంటాడు. జయసుధ కొన్ని పరిస్థితుల కారణంగా జయప్రదను కూడా తన ఇంటికి తీసుకువెళుతుంది. ఆ తరువాత ముగ్గురి మధ్య జరిగిన నాటకీయ పరిణామాలను ప్రేక్షకుల్లో ఎంతో ఆసక్తిని కలిగించే విధంగా మలిచారు దర్శకులు. ఎస్డి లాల్ దర్శకత్వంలో లక్ష్మీ ఫిల్మ్ కంబైన్స్ బ్యానరుపై ఎన్ఆర్ అనురాధాదేవి సమర్పించిన నిండు మనిషి సినిమా 1978 జనవరి 26వ తేదీన విడుదలైంది. 1972లో విడుదలైన హిందీ సినిమా సమాధి ఆధారంగా రూపొందించిన ఈ చిత్రానికి గొల్లపూడి మారుతీరావు సంభాషణలు సమకూర్చారు. ఈ చిత్రంలో శోభన్ బాబు, జయచిత్ర ప్రధాన పాత్రల్లో నటించగా ఇతర పాత్రల్లో సత్యనారాయణ, దీప మొదలైన వారు నటించారు. ఈ సినిమా అనుకున్నంతగా విజయం సాధించకపోయినా సత్యం సంగీత నిర్వహణలో సుశీల, జానకి, బాలసుబ్రహ్మణ్యం పాడిన పాటలు అందరినీ అలరించాయి.
టి కృష్ణ దర్శకత్వంలో బాలాజీ చిత్రనికేతన్ బ్యానరుపై టి బాబుల్నాథ్, జె లక్ష్మణరావు సమర్పించిన మంచి బాబాయ్ సినిమా 1978 ఏప్రిల్ 22వ తేదీన విడుదలైంది. ఈ చిత్రంలో శోభన్ బాబు, జయచిత్ర, జయసుధ ప్రధాన పాత్రలు పోషించగా ఇతర పాత్రల్లో సత్యనారాయణ, మోహన్ బాబు, రాజబాబు, రమాప్రభ మొదలైన వారు నటించగా అతిథి పాత్రల్లో శ్రీధర్, కాంతారావు, భానుప్రకాష్ మనకు దర్శనమిస్తారు. మేరా గావ్ మేరా దేశ్ అనే హిందీ చిత్రం ఆధారంగా రీమేక్ చేసిన ఈ సినిమాలో ధర్మేంద్ర పాత్రను శోభన్ బాబు పోషించగా వినోద్ ఖన్నా పాత్రను మోహన్ బాబు పోషించారు. సి నారాయణ రెడ్డి, వేటూరి సుందరరామ్మూర్తి సాహిత్యానికి కెవి మహాదేవన్ సంగీత దర్శకత్వంలో సుశీల, జానకి, బాలసుబ్రహ్మణ్యం పాడిన పాటలు బహుళ జనాదరణ పొందాయి. కె విశ్వనాథ్ దర్శకత్వంలో కవిత ఆర్ట్ ప్రొడక్షన్స్ బ్యానర్పై డివిఎస్ రాజు సమర్పించిన కాలాంతకులు సినిమా 1978 మే 6వ తేదీన విడుదలైంది. ఈ చిత్రంలో శోభన్ బాబు, జయసుధ ప్రధాన పాత్రలు పోషించగా ఇతర పాత్రల్లో సత్యనారాయణ, కాంచన, మాధవి, రావు గోపాలరావు, అల్లు రామలింగయ్య మొదలైన వారు నటించారు. సి నారాయణ రెడ్డి సాహిత్యానికి కెవి మహాదేవన్ సంగీత దర్శకత్వంలో సుశీల, రామకృష్ణ, బాలసుబ్రహ్మణ్యం పాడిన పాటలు ప్రేక్షకాదరణ పొందాయి. వీటిలో అంతా నాటకం మనదంతా నాటకం అనే పాట, కొండా కోనా పిలిచింది కొమ్మ రెమ్మ పిలిచింది అనే పాట హిట్ అయ్యాయి. వి మధుసూదన్ రావు దర్శకత్వంలో సమతా పిక్చర్స్ బ్యానర్పై విఆర్ యాచేంద్ర, కె చటర్జీ సమర్పించిన మల్లెపువ్వు సినిమా 1978 జూలై 26వ తేదీన విడుదలైంది. 1957లో విడుదలైన ప్యాసా అనే హిందీ చిత్రానికి ఇది రీమేక్. ఈ సినిమాలో శోభన్ బాబు, లక్ష్మి, జయసుధ ప్రధాన పాత్రలు పోషించగా మిగిలిన పాత్రల్లో శ్రీధర్, రావు గోపాలరావు, గిరిబాబు తదితరులు నటించారు. కాగా ఈ చిత్రంలో సినీ కవులు ఆరుద్ర, వేటూరి సుందరరామ్మూర్తితో పాటు అల్లు రామలింగయ్య, నిర్మల, పండరీభాయ్ అతిథి నటులుగా మనకు దర్శనమిస్తారు. ఒక గుర్తింపురాని కవి, అతని విఫల ప్రేమ, అన్నదమ్ముల చీత్కారం, తన రచనల్ని ప్రేమించే వేశ్య, జీవించి ఉండగారాని గుర్తింపు కవి మరణం తర్వాత రావడం, ప్రజల అవకాశవాదం, వీటన్నింటి సమాహారమే ఈ చిత్రం. ఈ చిత్రం కోసం ఆచార్య ఆత్రేయ, ఆరుద్ర, వేటూరి సుందరరామ్మూర్తి, వీటూరి సాహిత్యానికి స్వీయ సంగీత దర్శకత్వంలో చక్రవర్తి సుశీల, బాలసుబ్రహ్మణ్యం, వాణి జయరాములతో కలిసి పాడిన చక్కని పాటలతో ఈ చిత్రం ఘన విజయం సాధించింది. చకచక సాగే చక్కని బుల్లెమ్మ అనే పాట, అలాగే చిన్న మాట ఒక చిన్న మాట అనే పాటతో పాటు మల్లె పువ్వుల వసంతం మా తోటకు వచ్చింది అనే పాట, నువ్వు వస్తావని బృందావని ఆశగా చూసేనమ్మా అనే పాట, ఓహో లలిత నా ప్రేమ కవిత అనే పాట, మరుమల్లెయ కన్నా తెల్లనిది అనే పాటలు సంగీతాభిమానులను అలరించాయి.
కె రాఘవేంద్రరావు దర్శకత్వంలో అన్నపూర్ణ కళానికేతన్ బ్యానరుపై దుక్కిపాటి మధుసూదన్ రావు సమర్పించిన రాధాకృష్ణ సినిమా 1978 సెప్టెంబర్ 14వ తేదీన విడుదలైంది. యద్దనపూడి సులోచనారాణి నవల ఆధారంగా రాధాకృష్ణ చిత్రాన్ని నిర్మించారు. ఈ చిత్రంలో శోభన్ బాబుతో పాటు జయప్రద, రూపా చక్రవర్తి ప్రధాన పాత్రలు పోషించగా మిగిలిన పాత్రల్లో చలం, సత్యనారాయణ, సూర్యకాంతం, అల్లు రామలింగయ్య, రమాప్రభ మొదలైన వారు నటించారు. డాక్టర్ సి నారాయణ రెడ్డి, కొసరాజు, వేటూరి, దాశరథి సాహిత్యానికి సాలూరి రాజేశ్వరరావు స్వరాలు కూర్చగా సుశీల, బాలసుబ్రహ్మణ్యం, వసంతగానం చేసిన పాటలు బహుళ జనాదరణ పొందాయి. వీటిలో అప్పుడెప్పుడో చూశాను నిన్నేనా జాంపండు అనే పాట, అలాగే నా పలుకే కీర్తన కదలికలే నర్తన అనే పాటతో పాటు నీ వలపే బృందావనం నీ పిలుపే మురళీరవం అనే పాట హిట్ అయ్యాయి. బోయిన సుబ్బారావు దర్శకత్వంలో వెంకటేష్ ఎంటర్ప్రైజెస్ బ్యానరుపై దగ్గుపాటి వెంకటేష్ సమర్పించిన ఎంకీ నాయుడుబావ సినిమా 1978 డిసెంబర్ 29వ తేదీన విడుదలైంది. ఈ చిత్రంలో శోభన్ బాబు, వాణిశ్రీ ప్రధాన పాత్రలు పోషించగా మిగిలిన పాత్రల్లో చంద్రమోహన్, రావు గోపాలరావు, రాజబాబు, అల్లు రామలింగయ్య, గుమ్మడి ప్రభాకర్ రెడ్డి మొదలైన వారు నటించారు. ఆచార్య ఆత్రేయ, సి నారాయణ రెడ్డి సాహిత్యానికి కెవి మహదేవన్ సంగీతాన్ని అందించగా సుశీల, బాలసుబ్రహ్మణ్యం, ఎల్ఆర్ ఈశ్వరీ గానం చేసిన పాటలు బహుళ ప్రజాదరణ పొందాయి. ఈ విధంగా కష్ట సుఖాలను సమపాళ్లలో చూసిన శోభన్ బాబు తన మానసిక స్థైర్యాన్ని కోల్పోలేదు. తనకంటూ ప్రతిభ ఉంటే కష్టకాలాన్ని సులువుగా గట్టెక్కవచ్చని శోభన్ బాబు విశ్వసించారు. విజయం అనేది ఒక నీటి బుడగ అని అప్పుడే ఆయన అనుభవపూర్వకంగా తెలుసుకున్నారు. సక్సెస్లు ఉన్నప్పుడు చుట్టూ భజన బృందాలు ఉన్నట్లే ఫెయిల్యూర్స్ వచ్చినప్పుడు చుట్టూ రాబందులు ఉంటాయి అని కూడా ఆయన అప్పుడే తెలుసుకున్నారు. సాయంత్రం 6 దాటాక షూటింగు చేయకపోవడం, ఆదివారాలు పనిచేయకపోవడం, కథ నచ్చకపోతే నిర్మోహమాటంగా వద్దనడం, ఆఫర్లు ఉన్నా ఏడాదికి 5-6 సినిమాలే చేస్తానని, ఇకపై బ్లాక్ అండ్ వైట్ చిత్రాల్లో చేయనని శోభన్ బాబు చెప్పడం ఇండస్ట్రీకి తలబిరుసుగా అనిపించింది. అదేవిధంగా పార్టీలలో నలుగురిని దగ్గరకి చేసుకోకపోవడం, నలుగురికి దగ్గర కాకపోవడం, నేను నా లోకం నా నిబంధనలు అంటూ గిరిగీసుకుని కూర్చోవడం వంటి కఠోర నియమాలతో సాగుతున్న శోభన్ బాబు జీవన శైలి చూసి జాలిపడేవారి కన్నా రాళ్లు వేసేవారే ఎక్కువయ్యారు. అయితే అటువంటి గడ్డు పరిస్థితుల్లో కూడా తన విధానాన్ని, అలవాట్లను, జీవన శైలిని ఏ మాత్రం సడలించకుండా వజ్ర సంకల్పంతో స్థితప్రజ్ఞుడిలా నిలబడ్డారు శోభన్ బాబు.
ఇకపై కథల ఎంపికలో మరిన్ని జాగ్రత్తలు తీసుకోవాలని శోభన్ బాబు నిర్ణయించుకున్నారు. పటుత్వమైన కథ ఉంటే సినిమా వద్దన్నా హిట్ అవుతుంది. అలాంటి కథను చక్కగా మలచగల దర్శకుడు తోడుగా ఉండాలి. చక్కని సెంటిమెంటుతో ఉండే చిత్రాలు అన్ని వర్గాల వారిని ఆకట్టుకుంటాయి. అందువల్ల ఇకపైన సెంటిమెంటు ఎక్కువగా ఉన్న కుటుంబపరమైన ఎమోషన్స్తో ఉండే చిత్రాలు చెయ్యాలని ఆయన గట్టిగా నిర్ణయించుకున్నారు. ఆ విధంగా ఆలోచించి ఆత్మావలోకనం చేసుకున్నాక ఆయన మనస్సు కాస్త కుదుటపడింది. ఆ విధంగా శోభన్ బాబు తెలుగు చలనచిత్ర సీమలో అడుగుపెట్టిన మొదటి 20 ఏళ్లలో మొత్తం 134 సినిమాల్లో విభిన్న పాత్రలు పోషించి తిరుగులేని హీరోగా ప్రేక్షకుల ఆదరాభిమానాలను చూరగొన్నారు. కాగా 21వ ఏడాది అంటే 1979వ సంవత్సరంలో శోభన్ బాబు రామబాణం, బంగారు చెల్లెలు, కార్తీక దీపం, జూదగాడు, మండే గుండెలు, గోరింటాకు వంటి 6 సినిమాల్లో తన నటనా చాతుర్యాన్ని అద్భుతంగా ప్రదర్శించారు. ఆ చిత్రాల వివరాలను వచ్చే ఎపిసోడులో తెలుసుకుందాం. నమస్కారం.